ఏ అహంకారం ఎంత గొప్పదైనా పరమశివుని కోపాన్ని ఎదుర్కోలేరు. ఏ బలహీనత ఎంత ప్రేమతో నిండినా పరమశివుని విలయ తాండవం ముందు నిలబడలేరు. ఈ కథ ఓ రాజు అహంకారానికి, ఓ యువతి త్యాగానికి, ఓ భర్త శోకానికి, ఓ దేవత అవతారానికి ప్రాణాల కథ. ప్రేమ, కోపం, అహంకారం, ఆత్మత్యాగం అన్నీ కలిసిన సంచలన గాథ. ఈ కథలో శివుని ప్రియ భార్య సతీదేవి ఎలా త్యాగం చేసిందో, శివుడు ఎలా రౌద్ర రూపం దాల్చాడో, ఎలా వీరభద్రుడు భద్రకాళి అమ్మవారు ఆవిర్భవించారో, శక్తిపీఠాలు ఎలా పుట్టాయో, చివరికి సతీదేవి ఎలా హిమవంతుని కుమార్తెగా జన్మించి పార్వతీదేవిగా మళ్లీ శివుని భార్యగా మారిందో, ఇవన్నీ తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అనేక సంవత్సరాల క్రితం బ్రహ్మదేవుని మానసపుత్రుడు అయిన దక్ష ప్రజాపతికి అనేక కుమార్తెలు పుట్టారు. అందులో అత్యంత పవిత్రురాలైనది సతీదేవి. సతీదేవి చిన్నప్పటి నుంచే పరమశివునిపై అపారమైన భక్తి కలిగి ఉండేది. సమయం వచ్చేసరికి సతీదేవి పరమశివునిని స్వయంగా వరం కోరుకొని వివాహం చేసుకుంది. దీనిని దక్షుడు సంతోషంగా స్వీకరించలేదు. శివుడు అశౌచ వేషధారి, శ్మశానవాసి, శివభూత గణాలతో తిరిగే దేవుడు కావడంతో దక్షుడు మానసికంగా అపహాస్యంగా భావించాడు. ఏమి జరిగినా సతీదేవి భర్తగా శివుణ్ణి గౌరవిస్తూ కైలాసంలో ఆనందంగా జీవించసాగింది. ఒకరోజు దక్షుడు ఓ మహాయజ్ఞాన్ని నిర్వహించుకోవాలని సంకల్పించాడు. అందులో అన్ని దేవతలు, ఋషులు, మహర్షులు అందరికీ ఆహ్వానం పంపాడు. కానీ తను ద్వేషించిన వాడు అయిన శివుడికి ఆహ్వానం పంపలేదు. స్వయంగా తన కుమార్తె అయిన సతీదేవికి కూడా ఆహ్వానం ఇవ్వలేదు. సతీదేవి తన పుట్టినింట జరిగిన యజ్ఞాన్ని తెలుసుకుని చాలా ఉత్సాహంగా, నాకు కూడా నా తండ్రి యజ్ఞానికి వెళ్లాలనే ఉంది అంటూ శివుని వద్ద అనుమతి కోరింది. కానీ శివుడు స్పష్టంగా హెచ్చరించాడు. నిన్ను ఆహ్వానించని చోటికి వెళ్లడం మంచిది కాదు. నీ తండ్రి మనల్ని ఆహ్వానించలేదు. ఆయనకు మనపై అసహ్యం ఉంది. అవమానం తప్పదు. అయినా కూడా సతీదేవి తల్లిగారి ఇంటికి వెళ్తానని ఉద్దేశంతో, అది నా పుట్టినిల్లు, నన్ను ఆహ్వానించకపోయినా వెళ్లడం నా హక్కు అంటూ తనంగా యజ్ఞానికి వెళ్ళింది. అక్కడ చేరిన సతీదేవిని తండ్రి దక్షుడు తీవ్రంగా అవమానించాడు. శివుడిని తక్కువగా చేసి మాట్లాడాడు సతీదేవి కళ్ళ ముందే. సతీదేవి ఇది తట్టుకోలేకపోయింది. తండ్రి చేసిన అహంకారం, శివుని అవమానం చూసి ఆవేదనతో, ఈ శరీరాన్ని నేను ఇక ధరించలేను. ఇది నా అవమానానికి గుర్తుగా మారింది. నేను జన్మించడమే నష్టంగా మారింది అంటూ యజ్ఞకుండంలోకి దూకి తన ప్రాణాలను త్యజించింది. ఈ వార్తను విని పరమశివుడు రౌద్ర రూపం ధరించాడు. అతని కోపం అంతులేని ఆగ్రహంగా మారి తన జటలను నేలపై కొట్టి ఒక శక్తిని సృష్టించాడు. ఆ శక్తి నుండే పుట్టినవాడు వీరభద్రుడు. వీరభద్రుడితో పాటు శివుడు మరో భయంకరమైన శక్తిని సృష్టించాడు. ఆమెనే భద్రకాళి అమ్మవారు. ఈ ఇద్దరు భూతగణాలతో కలిసి దక్ష యజ్ఞాల మీద దాడి చేశారు. అక్కడ ఉన్న దేవతల్ని భయభ్రాంతుల్ని చేశారు. యజ్ఞశాలను పూర్తిగా ధ్వంసం చేశారు. వీరభద్రుడు దక్షుని తల నరికాడు. భద్రకాళి తన రౌద్రతతో అందరినీ వణికించింది.
ఇలా అయిన తరువాత దేవతలు అందరూ భయంతో శివుణ్ణి శరణు కోరారు. శివుడు తన కోపాన్ని శాంతించి దక్షుడు శరీరానికి మేకతల అమర్చి తిరిగి జీవం పోశాడు. దక్షుడు మారాడు. శివుని శరణు స్వీకరించి క్షమాపణ కోరాడు. కానీ శివుని మనసు మాత్రం సతీదేవి మరణంతో గాయపడింది. ఆమె శరీరాన్ని భుజాన వేసుకుని ప్రపంచమంతా తిరుగుతూ విలపించాడు. దేవతల ప్రార్థనపై విష్ణువు తన సుదర్శన చక్రం ద్వారా సతీదేవి శరీరాన్ని 51 భాగాలుగా చేశాడు. ఆ శరీర భాగాలు భూమి మీద పడ్డ ప్రదేశాలు శక్తిపీఠాలుగా మారాయి. ప్రతి శక్తిపీఠానికి ఓ భాగం ప్రత్యేకత ఉంది. అవి నేటికీ అత్యంత పవిత్ర పుణ్యక్షేత్రాలు. కాలాంతరంలో సతీదేవి హిమవంతుడు అనే రాజు ఇంట జన్మించింది. ఆమె పార్వతీదేవిగా ప్రసిద్ధి చెందింది. ఆమె భయంకరమైన తపస్సు చేసి పరమశివుణ్ణి మళ్లీ పొందింది. ఆమె వల్లే శివుడి జీవితంలో మళ్లీ ఆనందం చేకూరింది. ఈ కథలో మనం చూసినది ఒక యజ్ఞం కథ కాదు. ఇది అహంకారానికి పడిన శాపం కథ. ఇది ప్రేమకు అర్పించిన ఆత్మకథ. ఇది శక్తి విలయ తాండవం కథ. ఒక తండ్రి అహంకారం, ఒక భార్య త్యాగం, ఒక భర్త శోకం, ఒక దేవతా అవతారం. ఈ కథను మనకు చెప్పే బోధ ఏమిటంటే, అహంకారం ఎంత గొప్ప వారినైనా నాశనం చేస్తుంది. ఆశీర్వాదం ఎంతటి విలయ రూపమైనా రక్షణ చేస్తుంది. భక్తి ఎంతటి కోపాన్ని అయినా శాంతింపజేస్తుంది. శివుడు శ్మశానవాసి కాదు, ఆయన క్షమాశాంతి స్వరూపుడు. శక్తి లేక శివుడు లేడు, శివుడు లేక శక్తి లేదు. ఈ రెండు కలిసే సృష్టి జరుగుతుంది. శక్తి మాత ఈ భూమిపై ఉన్న 51 శక్తి పీఠాల్లో నేటికీ జీవంగా నిలిచింది. సమయాన్ని దాటి, యుగాల్ని దాటి శివశక్తుల పరస్పర ప్రేమ మనకు చాటి చెబుతోంది. ప్రేమ ముందు అహంకారం శూన్యం, భక్తి ముందు విషాదం లేదు. శివశక్తి అనుగ్రహం లేనిదే జీవితం అసంపూర్ణం. ఈ కథ మీకు నచ్చితే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.